కూటమి ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు అవుతున్నా రాష్ట్రంలో రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షాభావ పరిస్థితి కాస్త కోస్త మెరుగులో ఉన్న ఇంతవరకు ఎరువులు అటువంటి ఇవ్వకుండా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతులకు సకాలంలో ఎరువులు పంపిణీ చేయాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన అనేక హామీలు అమలు చేయకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అవుతుంది కాబట్టి ఎన్నికల హామీలు వాటిని ప్రతి ఒక్కటి నెరవేర్చుకోవాలని చెప్పి ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టరేట్ స్పందన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వైసీపీ నేతలు ambati rambabu, అదేవిధంగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తదితరులు పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వారు ఆందోళన వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వం వారి ఎన్నికల హామీలు నెరవేర్చుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో రైతుల యొక్క సమస్యలను పరిశీలించిన తర్వాత ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ఎరువుల కొరత ఉండటం, దానితో పాటు ముఖ్యంగా యూరియా సరఫరా తక్కువ, డిమాండ్ ఎక్కువ, పంపిణీ విధానంలో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ గ్రీవెన్స్ డేని పురస్కరించుకొని ఆయా జిల్లాలలో అక్కడ ఉన్నటువంటి అధికారులకు, ముఖ్యంగా కలెక్టర్కి ఈ ఎరువుల సమస్య గురించి, ప్రత్యేకంగా యూరియా కొరత గురించి ఈరోజు విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గుంటూరు జిల్లా నాయకులు, కార్యకర్తలు కూడా ఈరోజు వచ్చి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ఎప్పుడూ లేనంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళ రైతు ఎదుర్కొంటున్నాడు. ముఖ్యంగా మీరు చూశారు, ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేదు. ఏ పంట అయినా తీసుకోండి, మిర్చి, పసుపు, పొగాకు, మామిడి, ఏ పత్తి, ఏ పంటకు తీసుకున్నా గిట్టుబాటు ధర కల్పించటంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. విఫలమైపోవటంతో పాటు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాలలో రైతుల్ని పరామర్శించటం కోసం వెళుతున్నప్పుడు చాలా దుర్మార్గమైన పద్ధతుల్లో ప్రభుత్వం పనిచేస్తుంది, పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తుంది. మిర్చి రైతుల బాధలు తెలుసుకునేందుకు గుంటూరు పట్టణానికి మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భాన్ని అయితేనేమి, పొగాకు రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భం అయితేనేమి, మొన్న బంగారుపాలెం మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భంలో అయితేనేమి, ఇష్టానుసారంగా ప్రభుత్వం వ్యవహరించడంతో పాటు వారికి సంబంధించినటువంటి మీడియా సెక్షన్ రకరకాలుగా వార్తలు రాస్తున్నారు. ఏం రాస్తున్నారో చూశారు కదా, మామిడి పంట రోడ్డు మీద వేసి తొక్కిస్తారా, ఏమిటి అన్యాయం? తొక్కించరా మరి?
టమాటాలు తొక్కించలేదా ఇంతకుముందు? పొగాకు మంటలులో పెట్టి కాలవలేదా? నిరసన. రైతు పంటని అమ్మటం కంటే రోడ్డు మీద వేసి తొక్కితే బెటర్ అనుకునే దశకు ఈ ప్రభుత్వం తీసుకొచ్చినందుకు ప్రభుత్వం సిగ్గుపడాలి తప్ప తొక్కించారనేది ఒక ఇష్యూగా ఆ పత్రికలు రాస్తున్నా ఇది సరైనటువంటి విధానం కాదని మనం చేస్తున్నాం. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా కింద 13,500 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తూ వచ్చింది. chandrababu Naidu గారు ఏం చెప్పారంటే ఆ రైతు భరోసాని తీసేసి ఏమన్నాడు, అన్నదాత సుఖీభవ, పేరు బ్రహ్మాండంగా మార్చాడు.
రైతు సుఖీభవ,
పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మారుస్తాడు. అన్నదాత సుఖీభవ అన్నాడు. అన్నదాత సుఖీభవ మొదటి సంవత్సరం ఎగ్గొట్టాడు. ఇదేనా అన్నదాత సుఖీభవ?
అన్నదాత సుఖీభవ.
20,000 రూపాయలు ఇస్తానని నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 20,000 ఇవ్వాలిగా, ఎందుకు ఎగ్గొట్టావు? పేరు బ్రహ్మాండంగా మార్చావు. 20,000 ఎగ్గొట్టి మొన్న వేస్తానంటున్నాడు 5,000, మళ్ళీ 7,000, ఏదో ఇన్స్టాల్మెంట్గా వేస్తానంటున్నాడు. ఒక సంవత్సరం ఎగ్గొట్టినందుకు chandrababu నువ్వు మోసగాడివి, chandrababu నువ్వు 420వి అని అంటే తప్పేంటి? అంతేకాదు, మీరు చూసి అమ్మ ఒడి పేరు మార్చాడు, తల్లికి వందనం పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మార్చాడు. ఏమయ్యా తల్లికి వందనం, అమ్మ ఒడి 10 సంవత్సరం ఇచ్చాంగా, తల్లికి వందనం మొదటి సంవత్సరం ఎందుకు ఎగ్గొట్టేశా? 15,000 రూపాయలు ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలకి, నలుగురు పిల్లలకి, ఎంతమంది అంటే అంతమందికి ఇస్తాన్నావుగా, ఎందుకు ఎగ్గొట్టావు? ఎగ్గొట్టావు అంటే మోసగాడివా కాదా అని అడుగుతా ఉన్నాం. పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మార్చావు, పథకాలు మాత్రం మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశావు. ఎగ్గొట్టేసి ప్రజలకు అన్యాయం చేసినటువంటి నువ్వు ఇవాళ రైతుల గురించి మనం మాట్లాడుతున్నాడు. అన్నదాత సుఖీభవ మేము కోరుతున్నాం, యాక్షన్ తీసుకోకపోతే ఉద్యమ రూపంలో దీన్ని ముందుకు తీసుకువెళ్తామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచు.
తొలి అడుగు కార్యక్రమంలో ప్రజలు
ప్రభుత్వానికి ఎప్పటికి డెడ్ లైన్ ప్రకటిస్తున్నారు? అంటే ప్రభుత్వానికి ఒక అంటే అల్టిమేటం జారీ చేయడానికి ఒక డెడ్ లైన్ ఎప్పుడు?
ఇంకా అల్టిమేటం ఏం జారీ చేయలేదు మేము, అల్టిమేటం జారీ చేస్తాం అవసరమైతే. ఇవాళ మెమోరాండం ఇచ్చాము, తర్వాత మళ్ళా ఇది రాష్ట్ర వ్యాపితమైనటువంటి పిలుపు, దానిలో భాగంగా ఇచ్చాము. మళ్ళా దాని మీద మళ్ళా కూర్చుని చర్చించుకొని ఏదో ఈ లోపలే చేసేస్తే మంచిది, చేయకపోతే ఏం చేయాలనేది కూడా మేము తప్పనిసరిగా చేస్తాం. ఏంటి
తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి హారతులు పడుతుంటే మీరేమో ఏమీ లేదన్నట్టుగా చెప్తున్నారు. అది ఎట్లా ప్రజలు?
ఎందుకు ఆర్తలు పడుతున్నాయి? ఫ్రీ బస్ ఇచ్చారని ఆర్తలు పడుతున్నారా?
నాకు రెండు ఫోటోలు చూపించు, వాళ్ళ ఆర్త పెట్టి రెండు ఫోటోలు చూపించు నాకు.
ఆగాగా ఆ ఫోటో చూపించి కాదు, ఎందుకు అట్ట కాదు, అట్ట కాదు. ఆయన ఏమంటాడంటే తొలి అడుగు సుపరిపాలన ఉందని ప్రజలందరూ హారతులు పడుతున్నారు అని తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. పాపం ఆయన మాట కాదు.
అది
ఎందుకు హారతులు పడుతున్నారు అబ్బాయి? ఏ నిరుద్యోగ భృతి 3,000 ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా? లేడీస్ అంతా ఫ్రీ బస్ ఎక్కి తిరుగుతున్నందుకు హారతులు పడుతున్నారా? లేకపోతే గ్యాస్ బండలు 3 3 ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా?
6
లేకపోతే అదేలే 3 3 లేకపోతే ఆగండి.
2
లేకపోతే అన్నదాత సుఖీభవ 20,000 మొదటి సంవత్సరం ఎగ్గొట్టినందుకు ఇస్తున్నారా? లేకపోతే ఆడబిడ్డ నిధిని 15,000 చూసారు? ఒకసారి మీరు కొట్టి చూడండి. అక్కలారా చెల్లెళ్ళారా డైరెక్ట్గా మీ అకౌంట్లోకే 15,000 గుద్దండి సైకిల్ మీద అన్నారు, గుద్దారు. ఇప్పుడు గుద్దుతున్నాడు 15,000. ఏమయ్యా ఎందుకు హారతలు పడుతున్నారు? ఆంధ్ర నమ్మమంటానికా? ఆంధ్ర అసలు 15,000 చొప్పున ప్రతి ఆడబిడ్డకి 15,000 ఇవ్వాలంటే ఆంధ్ర నమ్మేయాలన్నాడే మహానుభావుడు. ఆంధ్ర నమ్మేస్తారా? మన సింగపూర్ ఎందుకు వెళ్ళా అబ్బాయి? ఆంధ్ర నమ్మడానికి వెళ్ళాడేమో.